మంత్రి నారా లోకేష్ ఈ నెల 9న పార్వతీపురం మన్యం జిల్లాకు రానున్నట్లు మంత్రి గుమ్మడి సంధ్యారాణి తెలిపారు. 2025 పరీక్షల్లో ఉత్తమ ప్రతిభ కనపరిచిన 10వ తరగతి ఇంటర్మీడియట్ విద్యార్థులకు రాష్ట్ర ప్రభుత్వం షైనింగ్ షోర్ట్ పురస్కారాలను అందించనున్నారు. మంత్రి తెలిపారు. విద్యార్థులకు పురస్కార ప్రదానం అనంతరం ముఖాముఖి కార్యక్రమం జరగనుంది. ఈ కార్యక్రమం ఏర్పాట్లను మంత్రి గుమ్మడి సంధ్యారాణి, పార్వతీపురం ఎమ్మెల్యే విజయచంద్ర, జిల్లా కలెక్టర్ శ్యాంప్రసాద్, జిల్లా ఎస్పీ ఎస్వి మాధవ్ రెడ్డి పరిశీలించారు.
రాష్ట్రంలో ప్రతి జిల్లా అంటే బాగా డెవలప్ అయిన కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా కన్నా, ఈస్ట్ వెస్ట్ గోదావరి కన్నా వెనక్కి నెట్టి పార్వతీపురం జిల్లా స్టూడెంట్స్ అందరూ కూడా మూడోసారి మళ్ళీ మనం ప్రప్రథమంగా 10th క్లాస్లో ఇంటర్మీడియట్లో నిలబడ్డాం. దానికి ప్రతిఫలంగానే లోకేష్ గారు రావడం, ఈ కార్యక్రమం కూడా రాష్ట్రంలో మొట్టమొదటిగా మన్యం జిల్లా నుంచే ఈ ప్రతిభా పురస్కారాలు ఇవ్వడానికి రావడం జరుగుతుంది. ఈ ప్రోగ్రాం తర్వాత పార్వతీపురం నియోజకవర్గపు కార్యకర్తలతో, ఉత్తమ కార్యకర్తలతో ఒక మీటింగు, అలాగే ఆ తర్వాత క్యాడర్తో మీటింగ్, ఈ రెండు కార్యక్రమాలు. ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత చిన్నబండపల్లిలో అక్కడున్న గ్రౌండ్లో ఆల్రెడీ ప్రోగ్రామ్స్ ఉన్నాయి. లంచ్ తర్వాత అది 2:30 తర్వాత అక్కడ స్టార్ట్ అవుతుంది. సాయంత్రం 7 వరకు ఆయన ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం 7, 7:30 వరకు ప్రోగ్రామ్ అనేది కంటిన్యూటీ ఉంటుంది. ఇది ఇప్పుడు వరకు వచ్చిన షెడ్యూల్ ప్రకారం 9వ తారీఖున మన్యం జిల్లా మొత్తం కార్యకర్తలు, ప్రజలు కూడా హృదయపూర్వకంగా ఆయన ఆహ్వానం పలకడం జరుగుతుంది. ఈ రాష్ట్రంలో ప్రతి జిల్లా అంటే
ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కేంద్రం నేషనల్